చదువుకుందాం.
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు.
నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు అంటూ ఉన్నాడు. ఒక్కసారి మరొక పర్యాయం చదువుతున్నాను, జాగ్రత్తగా మీరు దాన్ని వినండి. ప్రభునంటారా, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు. చిన్న ప్రార్థన చేసుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సంతోషము సమాధానము లేదు ప్రభు. అందరూ కూడా ఏదో ఒక బాధతో ప్రభు చెప్పుకోలేని సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యము ఆ కుటుంబంలో లేకపోవటం వలన, కుటుంబాలను కట్టుకోవటము తెలియకపోవటం వలన, కుటుంబాల్లో మరి కుటుంబ ఆరాధన లేకపోవటం వలన కుటుంబాల్లో ప్రభు బిడ్డల శాంతి సమాధానము లేక దిగులు చెందుతూ ఉన్నారు. ఎంత డబ్బు ఉన్నప్పటికీ కూడా సమాధానం ఉండట్లేదు ప్రభు బిడ్డల. ఎంత ధనము సంపాదించినప్పటికీ కూడా ఆ ధనమంతా కూడా సిల్లు సంచిలో వేసిన ధనము వలె ఉంటూ ఉంది. కాబట్టి భక్తుడు అంటాడు, కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు? హల్లెలూయా. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అవి ఉండబోవుగా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి కన్నులను కూడా కన్నీరు కారుతూ ఉంది. అంత్యకాల దినాల్లో మనం ఉంటూ ఉన్నాం, అపాయకరమైనటువంటి దినాల్లో మనం ఉంటూ ఉన్నాం. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, వాక్యము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు, నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపకుము, ఆయన గద్దింపునకు విసుగవద్దు అంటూ ఉన్నాడు. దేవుడు గద్దిస్తూ ఉంటాడు. ఎవరి ద్వారా గద్దిస్తాడంటే దైవజనుల ద్వారా గద్దిస్తూ ఉంటాడు. దైవజనుల ద్వారా గద్దిస్తూ ఉన్నప్పుడు ఆ గద్దింపునకు లోబడాలి. ఆ గద్దింపును లోబడకుండా దైవజనుడు నా కొరకే గద్దించాడని ప్రభు బిడ్డలారా మనస్సులో ప్రభు ఏం చేస్తుందంటే ఆత్మీయమైనటువంటి బిడ్డల జీవితాల్లో సాతాను గలిబిలి చేస్తూ ఉన్నాడు. ఈ గద్దింపు దేవుని యొక్క సేవకుడు, దేవుని సేవకుడి ద్వారా దేవుడే గద్దించాడని మనం ఊహించాలి, గమనించవలసిందిగా నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. అందుకే భక్తుడైన సొలొమోను అంటూ ఉన్నాడు, నా కుమారుడు యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుగవద్దు అంటూ ఉన్నాడు. చూసినట్లయితే ప్రభు పేర యోబు అంటూ ఉన్నాడు. ప్రభు పేర యోబు 5వ అధ్యాయము 17వ వచనాన్ని కనుక మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే యోబు మాట్లాడుతున్న మాటలు ప్రభు ఎక్కడ ఉండి ఈయన మాట్లాడాడు? ప్రభు ఏ స్థితిలో ఉండి ఈయన మాట్లాడాడు? మనం గమనించినట్లయితే యోబు ఇరుకుల్లో ఉండి, ఇబ్బందుల్లో ఉండి, శరీరం అంతా కుళ్ళిపోయి వాసన వస్తున్నప్పుడు ఆ కుళ్ళు నుండి కారుతున్నటువంటి ఆ చీము నెత్తిన మీద ఈగలు రాలుతూ ఉన్నప్పుడు ప్రభు అంత మాత్రమే కాకుండా ఆ యొక్క చీమిని నెత్తురును కుక్కలు నాకుతూ ఉన్నప్పుడు, ఆ యొక్క రంధ్రములో నుంచి పురుగులు పడుతూ ఉన్నప్పుడు ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా?
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు.
దేవుడు గద్దించు మనుష్యుడు ధన్యుడు అంటూ ఉన్నాడు.
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకుమని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు.
తృణీకరింపకము.
ఆయన ఎవరంట? సర్వశక్తుడు. సర్వశక్తుని యొక్క గద్దింపును తృణీకరింపవద్దని యోబు మాట్లాడుతూ ఉన్నాడు. గమనించవలసిందిగా నేను ప్రభు పేరున తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు ఎవరినైతే గద్దిస్తాడో ఆ మనుషుడు ధన్యుడు. పాస్టర్ గారు ఎలాగన్నారు, పాస్టర్ గారు అలాగన్నారు. గద్దింపునకు శాపమునకు తేడా తెలియనటువంటి సమాజంలో మనం ఉంటూ ఉన్నాం. ప్రభువుని పేర శపించటానికి గద్దించటానికి చాలా వ్యత్యాసం ఉంది, గమనించాలి. ప్రభువుని పేర రాజుల గ్రంథంలో ఎలీషా శపించాడు ప్రభువుని పేర. అని బెత్తేలుకు ఎక్కి వెళుతూ ఉన్నప్పుడు ప్రభువుని పేర బొడివాడ ఆడుకుంటున్నటువంటి 42 మంది బాలురు మరి గమనించినట్లయితే అక్కడ ఆయన వెళుతూ ఉన్నప్పుడు బోడివాడ బోడివాడ వెళ్ళిపో, ఎక్కి వెళ్ళిపో, ఎక్కి వెళ్ళిపో అని హేళన చేస్తూ ఉన్నారు. హేళన చేస్తూ ఉన్నప్పుడు ప్రభువు మిత్రులారా, దేవుని నామములో సేవకుడైనటువంటి ఎలీషా శపించాడు. చూద్దామండి, రెండవ రాజుల గ్రంథంలో మీకు వాక్యాన్ని చూపిస్తే ఒక్కసారి రెండవ రాజుల గ్రంథము చూసినట్లయితే 23వ వచనం చదువుదాం.
అక్కడ నుండి అతడు బేతేలునకు ఎక్కి వెళ్ళెను.
అక్కడ నుండి
అతడు త్రోవను పోవుచుండగా
బెతేలునకు వెళ్ళిపోతూ ఉన్నాడు. దైవజనుడైన ఎలీషా శక్తి కలిగినటువంటి, రోషము కలిగినటువంటి, పౌరుషము కలిగినటువంటి దేవుని యొక్క సేవకుడు ఎవరు? ఎలీషా. ఆయన ఏం చేసినా కూడా అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి సేవకుడు బోల్డ్ హెడ్, మరి అతనికి నెత్తి మీద అంటే తల మీద నాకులాగా వెంట్రుకలు లేవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే ఈ బాలురు ఆడుకుంటూ ఉన్నారు. ఎంతమంది? 42 మంది బాలురు పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఆ ప్రక్క నుంచి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు రాళ్ళు తెచ్చుకుని నెత్తి మీద కొడుతూ ఉన్నప్పుడు ఆ బాధ తట్టుకోలేకపోతున్నాడు దైవజనుడు. బాధపడుతూ ఉన్నాడు. బాధపడుతూ ఉన్నప్పుడు ఎలీషా యెహోవా నామమున వారిని శపించినట్లుగా జీవగ్రంథంలో రాయబడి ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ రెండు ఆడ ఎలుగుబంట్లు వచ్చి ఆ 42 మంది బాలులను చీల్చి వేశాయి. ఆయన ఏం చేశాడండి? శపించాడు. శపించాడు. దైవజనుడు విసుగు వచ్చినప్పుడు, దైవజనుని సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉన్నప్పుడు, దైవజనుని రాళ్లతో హింసిస్తూ ఉన్నప్పుడు ఆయన నోటి మాట ద్వారా యెహోవా నామములో ఆయనను వారిని శపించినట్లుగా జీవగ్రంథము తెలియజేస్తుంది. దైవజనుడు సాధారణంగా ఆశీర్వదిస్తాడు తప్ప ప్రభువుని ప్రియులారా శపించడు. శపించే పరిస్థితికి తీసుకొచ్చారు ఎవరండి? ఈ 42 మంది బిడ్డలు, చిన్న బిడ్డలు ఆడుకుంటూ ఉన్నారు. 42 మందిని కూడా చీల్చి వేశాయి. వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? ఆడుకుంటూ ఉన్నారు అక్కడ. మరి తండ్రి మాటను వీళ్ళు విన్నారా? వాక్యం ఏం సెలవిస్తూ ఉంది? నా కుమారుడా, నా కుమారుడా చదవనటువంటి ఆ లేఖన భాగాల్లో మనం చూస్తుంటారు. సామెతల గ్రంథం 3వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, నా కుమారుడా నా ఉపదేశాన్ని మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా, హార్ట్ఫుల్.
నా ఉపదేశం మరువకుము, నా ఆజ్ఞలు హృదయపూర్వకంగా.
మరి ఈ హృదయపూర్వకంగా వాటిని గైకొనమంటే మరి వీళ్ళు ఉపదేశాన్ని మర్చిపోయారు, దైవజనుడికి హాని చేశారు. అంత మాత్రమే కాకుండా దైవజనుడిని గాయపరిచారు. గాయపరిచిన తర్వాత యెహోవా నామమున దైవజనుడు వారిని దీవించాడా, శపించాడా?
శపించాడు ప్రభు పేర, శపించాడు. దాని ఫలితంగా దేవుడు ఎక్కడ నుండి రప్పించాడో ప్రభు అంటే 2 ఆడ ఎలుగుబంట్లు రప్పించాడు. ఆ 42 మందిని కూడా చీల్చేసాయి, చంపలేదు కానీ చీల్చి వేసాయి ప్రభు కదా. ఎందుకంటే దైవజనుని గాయపరిచారు కాబట్టి వీరు కూడా గాయాలు పొందాలి. అది దేవుని ప్రణాళిక అయి ఉన్న దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే ఇప్పుడు చదవబడినటువంటి 3వ అధ్యాయం 11వ వచనంలో ప్రభు ఈ యొక్క దైవజనుడైనటువంటి మరి ఈయన అంటూ ఉన్నాడు, ప్రభు నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరింపవద్దు, ఆయన గద్దింపునకు విసుకవద్దు అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. 94వ కీర్తన మరి చదివినట్లయితే 12వ చరణంలో భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. ప్రభువు దగ్గర మనం చూసినట్లయితే 94:12 అంటాడు, యెహోవా నీవు శిక్షించువాడు నీ ధర్మశాస్త్రమును బట్టి బోధించువాడు ఎవరట?
నీవు శిక్షించువాడు నీ ధర్మశాస్త్రమును బట్టి బోధించువాడు ధన్యుడు.
ధన్యుడు అంటూ ఉంటాడు. దేవుడు శిక్షించే నరుడు ధన్యుడు అని చెప్తూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా నీ ధర్మశాస్త్రం బట్టి నువ్వు బోధించువాడు కూడా ధన్యుడు అంటూ ఉన్నాడు. మనకు ధన్యకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాలను మనకి ఇచ్చాడు తప్ప శాపకనార్థమైనటువంటి జీవితాలను మనకి దేవుడు ఇవ్వలేదు ప్రభునందు పేర. అంటే మనం ఎలా ఉండాలంటే ఆశీర్వదింపబడినటువంటి వారులుగా ఉండాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తూ నేను. ద్వితీయోపదేశకాండము చూసినట్లయితే మరి మూడవ సామెతల గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనాన్ని కూడా చదువుదాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనంలో అంటాడు,
తండ్రి తనకిష్టుడైన కుమారుని
తండ్రి తనకిష్టుడైన కుమారుని
గద్దించు రీతిగా యెహోవా తను ప్రేమించు వారిని గద్దించును.
యెహోవా తను ప్రేమించి వారిని గద్దించును అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రభు సంఘంలో కాపరి ఎవరినైతే గద్దిస్తాడో ప్రభు కదా అతన్ని ప్రేమిస్తాడు. గమనించవలసిందిగా నేను ప్రభు పేరిట నేను తెలియజేస్తూ ఉన్నాను. గద్దింపుకు లోబడినటువంటి వారు ప్రభు పిల్లల చాలా మంది కూడా ఉంటారు. ఆ గద్దింపునకు కట్టుబడి ఎవరైతే ఉంటారో వారైతే ధన్యులని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆయన అంటూ ఉన్నాడు, తండ్రి తనకి ఇష్టడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించే వారిని గద్దించును అంటూ ఉన్నాడు. మనం దేవుని ప్రేమించేవారే ఉండాలి. లోకాన్ని కానీ లోకంలో ఉన్నటువంటి వాటిని కానీ ప్రేమించకూడదు. ప్రభు లోకాన్ని నమ్ముకుంటే నిన్ను అమ్ముకుంటుంది. కాబట్టి లోకాన్ని ప్రేమించేవారుగా ఉండకూడదు, తండ్రిని ప్రేమించేవారుగా ఉండాలి. కాబట్టి గమనించవలసిందిగా నేను ప్రభు పేరును తెలియజేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము 3వ అధ్యాయము మోషే ధర్మశాస్త్రంలో ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 5వ వచనాన్ని చదువుకుందాం. ఆ తర్వాత సామెతల గ్రంథంలోకి వెళ్దామండి.
ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో
ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించునో
అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని
అట్లే నీ దేవుడైన యెహోవా నిన్ను శిక్షించువాడని నీవు తెలుసుకుని
నీవు తెలుసుకుని ఆయన మార్గములలో నడుచుకున్నట్లును
ఆయన మార్గములో నడుచుకున్నట్లును ఆయనకు భయపడినట్లును
ఆయనకు భయపడినట్లును నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను గైకొనవలెను.
గైకొనవలెను.
నీ దేవుడైన యెహోవా ఆజ్ఞను నువ్వు గైకొనవలెను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞను మాత్రమే గైకొనాలండి. ఈ లోకనాథుల యొక్క ఆజ్ఞలు కానీ, ఈ లోకనాథుల యొక్క మాటలు కానీ మనం వినకూడదు. ఏయ్ నువ్వు ఇలా చర్చికి వెళ్ళొద్దన్నాడు అనుకోండి, ఆ సర్లే నీ ఇంట్లో ఉండకూడదండి. దేవుని మందిరానికి వెళ్ళేవారుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. అంతకన్నా డీప్గా నేను చెప్పలేదు. కానీ ప్రభు చెప్తారు, మనము దేవుని ప్రేమించేవారుగా ఉండాలని ప్రభు పేరట నేను తెలియజేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 13వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు.
జ్ఞానం సంపాదించిన వాడు ధన్యుడు, తెలివి వివేచన కలిగిన నరుడు ధన్యుడు.
చూడండి, ఇక్కడ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని దగ్గర నుంచి వస్తుంది. కొలస్సీయులకు రాసిన పత్రికలో 2వ అధ్యాయంలో స్పష్టంగా వ్రాయబడి ఉంది. ఏంటంటే బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన గుప్తములై ఉన్నవని అక్కడ స్పష్టంగా వ్రాయబడి ఉంది. యాకోబు పత్రికలో అంటాడు ప్రభు కదా, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న యెడల వాడట ఆ దేవుని అడగవల్లంటూ ఉన్నాడు.
యెహోవా
ఆయన ధారాళంగా ఇస్తాడు. ఎవరైనా అన్నాడు ప్రభు కదా, అయ్యా ప్రభు నాకు జ్ఞానం కొదువుగా ఉంది, నాకు జ్ఞానం దయచేయండి, కుటుంబాన్ని కట్టుకోవటానికి నా యొక్క ఆలోచన కానీ నా యొక్క జ్ఞానం కానీ సరిపోవటం లేదు అని దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు మరి ప్రభు చెప్తారు, ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు. ప్రభు చెప్తారు, ఇవ్వడని ఎవరు చెప్పగలడు? ఎవరు చెప్పలేడు. ఆయనకి అసాధ్యమైనది ఏమీ లేదు. సర్వము కూడా సమస్తము కూడా సాధ్యము. కాబట్టి ఆయన జ్ఞానాన్ని మనకిచ్చే దేవుడై ఉన్నాడు. కాబట్టి మన జ్ఞానం కొదువుగా ఉన్న యెడల మరి ప్రభు దగ్గర దేవుని అడగాలని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానము సంపాదించినటువంటి వాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. మనం ఎలా ఉండాలట? ధన్యులుగా ఉండాలి. ధన్యకరమైనటువంటి జీవితాలను దేవుడు మనకిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఇహలోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనంగా ఉంటుంది. పరలోక జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. కాబట్టి మనం పరలోక జ్ఞానాన్ని సంపాదించేవారుగా ఉండాలని ప్రభు పేరట నేను తెలియజేస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాకుండా అంటూ ఉన్నాడు సామెతల గ్రంథం 8వ అధ్యాయము 34, 35 వచనాలు కూడా త్వరగా చదివినట్లయితే ముగింపులో నా ప్రసంగాన్ని తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాను.
అనుదినము అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని,
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని,
నా ద్వారబంధముల యొద్ద కాచుకుని,
నా ద్వార బంధముల యొద్ద కాచుకుని,
నా ఉపదేశములు వినువారు ధన్యులు.
నా ఉపదేశమును వినువారందరూ కూడా ధన్యులు. మనం ఎవరి గడప దగ్గర కాసి కూర్చోవాలట? దేవుని మందిరము దగ్గర, మందిర ద్వారము దగ్గర మనం ఎప్పుడు కూడా రెడీగా ఉండాలి, రెడీగా ఉండాలి. దేవుని మందిరానికి వెళ్దామని జనులు నాతో అన్నప్పుడు దావీదు గారట ఆయన రాజుగారు అయి ఉండి కూడా చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే దేవుని యొక్క మందిరములో ఏమున్నదో ఆయన అనుభవపూర్వకంగా మరి అనుభవించాడు. కాబట్టి దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు అతని హృదయంలో చాలా సంతోషము ఉప్పొంగిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ అంటూ ఉన్నాడు, జ్ఞానము సంపాదించిన వాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు అని మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము, ఆయన ఉపదేశాన్ని వినివారు ధన్యులు అంటున్నారు. మీరంతా కూడా ధన్యులు. ఎన్నో కష్టపడి ప్రభు నెలంతా కష్టపడి రాత్రనక పగలనక అక్కడ రంజాన్ మాసం కంటికి నిద్ర లేకుండా మరి పని చేసి దేవుని యొక్క మందిరానికి వేగన పడుచు దైవ వర్తమానం వినటానికి మీరు వచ్చిన వారందరూ కూడా ధన్యులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనకు దేవుడు ధన్యకరమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి జీవితాలను మనకు ఇచ్చాడు ప్రభు అని చెప్పారు. కాబట్టి మనం ఎలా ఉండాలంటే ప్రభు 35వ వచనంలో అంటూ ఉన్నాడు, నన్ను కనుగొని వాడు జీవమును కనుగొను. దేవుని కనుగోవాలి ప్రభు తెర. ఈ భౌతికంగా ఈ శరీరము ప్రభు తెర ఈ దేహము విడిచిపెట్టి మనం వెళ్ళిపోయినప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలంటే నిత్య జీవములోనికి వెళ్ళాలి, నిత్య జీవములోనికి వెళ్ళాలి. Everybody want to eternal life. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి ఒక్కరికి కూడా నిత్య జీవం కావాలి, నిత్య జీవం కావాలి, నరక అగ్ని కావాలండి. చలి కాసుకున్నాను అంటే చేతులు ఎత్తండి పైకి. దేవునికి స్తోత్రం, పైకి ఎత్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేను చలి కాసుకోవాలి, నాకు అగ్ని కావాలి, అందులో కాలిపోవాలన్నటువంటి వాడు ఎవరంటే చేతులు పెడుతున్నారు. ఎత్తరా? ఏ దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, ఆయనతో సహవాసం చేయాలి, ఆయనతో అంటకట్టబడి ఉండాలి, నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలన్నటువంటి వారు చేతులు పెడుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సగం ఎత్తుతున్నారేంటి? అనుమానమా? ఇంకా ఎవరైనా మీరు వెళ్తారు వెళ్ళనా?
వెళ్తారు డెఫినెట్గా. దేవుని యొక్క వాక్యం విన్నట్టు ప్రతి ఒక్కరూ కూడా దేవునితో సహవాసం కలిగి నిత్య జీవంలోనికి వెళ్ళాలని ప్రభు పేరటను తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి నన్ను కనుగొని వాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగునంటూ ఉన్నాడు. మనుషుల కటాక్షం కాదు కానీ దేవుని కటాక్షము, దేవుని కృప మనకు ఉండాలని ప్రభు పేరట నేను తెలియజేస్తూ నా ఈ మాటలు ముగిస్తున్న మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.